స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సొలొమోను కంటే గొప్పవాడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. సొలొమోను కంటే గొప్పవాడు అని ఎవరు పలికినారు, ఎవరిని గురించి పలికినారు, ఎందు విషయమై పలికినారు అనే ఈ వాక్యమును మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై రెండవ వచనము. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. స్నేహితులారా, మనమందరము ఎరిగి ఉన్న రీతిగా నో డౌట్ సొలొమోను ప్రపంచంలోనే తెలివైన రాజుగా గుర్తింపబడినాడు, కీర్తింపబడినాడు. అతడు విశేషమైన జ్ఞాన సంపత్తి కలిగినటువంటి వాడు. తన కాలంలో అన్ని విషయాలలో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి గాంచినటువంటి వాడుగా ఉన్నాడు. బోధన బోధలయందు, మరి పరస్పర సంబంధములయందు, వ్యాపార లావాదేవీలయందు, నిర్ణయములయందు, జ్ఞానయుక్తమైన సంగతులను బోధించుటయందు చాలా ప్రసిద్ధిగాంచినటువంటి రాజుగా అతడు ఉండినట్లు మనము గమనిస్తాం. అంత మాత్రమే కాదండి, లేఖనములను రచించుటయందు జ్ఞానయుక్తమైన మాటలు ఆ లేఖనముల ద్వారా బయలుపరచుటయందు విశేషమైన జ్ఞానము కలిగినటువంటి వాడుగా అతన్ని మనము గమనించవచ్చు. అతని యొక్క జీవితము పూల పాన్పు మీద బంగారు స్పూన్తో గో విత్ గోల్డెన్ స్పూన్ అంటాం కదండి, ఆ రీతిగా జన్మించిన వాడు, ఆ రీతిగా ఎదిగినటువంటి వాడు, ఆ రీతిగా జీవించినటువంటి వాడు.
దావీదు కుమారుడుగా ఒక ఉన్నతమైన ప్యాలెస్లో అతడు జన్మించినాడు. వెండి బంగారు పాత్రలలో అన్నపానములను స్వీకరించినటువంటి వాడుగా ఉన్నాడు. విలువైన సంపదలు, వెలకట్టలేని భవనములను నిర్మించినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన విషయాలెన్నో కూడా ఆనాటి కాలంలో అతడు జరిగించినటువంటి వాడుగా ఉన్నాడు. లేఖనములే అందే మనం గమనించినప్పుడు షేబా దేశపు రాణి అతని యొద్దకు వచ్చి, చూడండి, ఆమె అరేబియా దేశం నుండి ఆ ప్రాంతానికి రావడం జరిగిందండి. తన ప్రయాణం కొరకే సుమారు ఆరు నెలల కాలము పట్టిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అంతకాలం ప్రయాణం చేసి సొలొమోను దగ్గర జ్ఞానయుక్తమైన విషయాలు ఆమె వినినప్పుడు తన ప్రయాణము వ్యర్థమైపోలేదు. ఒక గొప్ప వ్యక్తిని, ఉన్నతమైన జ్ఞాన సంపత్తి కలిగినటువంటి వ్యక్తిని నేను సందర్శించగలిగినాను, అతని బోధనలను వినగలిగినాను, అతని జ్ఞానయుక్తమైన ఎంతో నేర్పరితనం కలిగిన కార్యములను నా కనులతో చూడగలిగినాను అనే సంతోషాన్ని వ్యక్తపరిచి విలువైన బహుమానాలు అతని యొద్ద ఉంచినట్లు మనము గమనిస్తూ ఉన్నాం. ఇంత గొప్ప పేరు, ప్రఖ్యాతులు, సంపదలు, ఉన్నతమైన స్థితిగతులు కలిగిన సొలొమోను జీవితాన్ని మనం గమనిస్తూ ఉండగా చదవబడిన ఈ లేఖన భాగంలో ప్రభుల వారు సొలొమోను కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడు అని ప్రభుల వారు తనను గూర్చి తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, ప్రభుల వారి జీవితాన్ని గమనించినప్పుడు ఆయన లోక సంబంధంగా మానవ జీవితం కొరకు జన్మించినటువంటి వేళ అతడు ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో పశువుల పాకలో, ప్యాలెస్ కాదండి, పశువుల పాకలో ఆయన జన్మించినాడు. వెండి బంగారంలతో సహవాసం కాదండి, ఆయన పశువుల తొట్టిలో పరుండ పెట్టబడినాడు. అమితమైన పేదరికాన్ని, మరి కార్పెంటర్ అని అంటాం కదా, ఆ వృత్తిని, వడ్లవాని పనిని జరిగించినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన విలువైన వస్త్రములను కూడా ధరించలేదు. సొంత గృహము లేనటువంటి వాడుగా రాజ్యం కానీ లేకపోతే సైన్యం కానీ ప్యాలెస్లు సంపదలు కానీ లేనటువంటి వాడుగా, ఆయనకు ఒక సొంత గాడిద ఎక్కి తిరగడానికి, సొంత పడవ ప్రయాణము చేయడానికి కూడా లేనటువంటి వాడుగా ఉన్నాడు. అటువంటి వ్యక్తి లైక్ ప్రభుల వారు సొలొమోను కంటే గొప్పవాడు అని పలకడంలో ఉన్న అర్థమేంటి, మర్మమేంటి అని మనం గమనించినప్పుడు సొలొమోను లాంటి రాజులు ఎంతోమంది, సొలొమోనుతో సహా అలాంటి రాజులు ఎంతోమంది ఈ లోకంలో జన్మించినారు, ఈ లోకంను విడిచి మరణించి కనబడకుండా పోయినటువంటి వారుగా ఉన్నారు. అలాగుననే ప్రజల నాగరికత అభివృద్ధిలో లేక ప్రజల సంక్షేమము అభివృద్ధిలో వీరందరూ పాత్ర పోషించినటువంటి వారుగా ఉన్నారు. అయితే ప్రభుల వారు ప్రజలను సంక్షేమంలోనికి అభివృద్ధిలోనికి నడపడంతో పాటు మానవులు బంధింపబడి ఉన్నటువంటి పాప బంధకాల నుండి, శాప బంధకాల నుండి, మరణ బంధకాల నుండి కలువరి సిలువలో మరి ఆయన తన ప్రాణమును అర్పించుట ద్వారా, ఆయన బలియాగమవుట ద్వారా మానవులందరినీ విమోచనలోనికి, రక్షణలోనికి నడిపించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు చాలామందికి ప్రభుల వారి జీవితము అతని అతడేం అదేమి పుట్టుకండి, అదేమి జీవితం అండి, ఏ సైన్యంతో పోరాడినాడండి, ఏ రాక్షసుని చంపినాడండి, లేక ఏ విజయాలు పొందినాడండి, ఏ రాజ్యాన్ని ఆక్రమించినాడండి అని అదొక సాదా సీదా జీవితము, అల్పమైన జీవితము, ఓటమితో కూడినటువంటి జీవితము, రోని రోమా సైనికులనే జయించలేనటువంటి జీవితము అని ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉండవచ్చు. కానీ ఆయన మరణము ద్వారానే మానవులందరికీ పాప విమోచనను కలుగజేయడంతో పాటు సొలొమోను కంటే, రాజులందరికంటే మరణించి తిరిగి లేచి పునరుత్థానం పట్ల నిరీక్షణను కలుగజేసినటువంటి వాడుగా ఉన్నాడు. ఇవన్నీ భావములను బట్టి ప్రభుల వారు సొలొమోను కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడు అనే ఆ మాటను పలికి ఉన్నాడని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మండల కాలంలో మరొక నూతన దినాన్ని మాకు అనుగ్రహించిన విధానమును బట్టి వందనాలయ్యా. ఈ నూతన దినాన మీ సిలువను, సిలువలో మీరు తలపోసినటువంటి పరార్థ శ్రమను జ్ఞాపకం చేసుకొని అయ్యా, మీరు మరణించి మా పాపములన్నిటినీ తొలగజేసి మీ రక్త ప్రోక్షణను అనుగ్రహించిన విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మాలో ఒక్కొక్కరి పట్ల, ఒక్కొక్క కుటుంబం పట్ల కనికరము, ప్రేమ కలిగినటువంటి దేవుడవయ్యా, మీ కనికరమును ప్రేమను గుర్తించియే మీ వద్దకు మేము వచ్చుచున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబంలో ఉండినవి వ్యక్తులు ఉండినారు. వారి జీవితంలో ఏ కష్టము, శ్రమ, బంధకము, పోరాటము, దుఃఖము ఉండినదో దయగలిగిన తండ్రి మీరు ఎరిగినటువంటి వారు వారి మొరలను ఆలకించుమని, వారి కష్ట నష్టముల నుండి విడుదలను అనుగ్రహించి కన్నీళ్లను తుడువమని దయగల తండ్రి ఈ దినము నూతనంగా ఆయా ప్రయత్నములను పనులను ప్రారంభించుచు ఉన్న బిడ్డల హస్తములను దృఢపరిచి బలపరిచి విజయ తీరాలలోనికి వారిని నడుపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.